My name is Doctor T. Akhil. I'm working as doctor in CellHealth clinic. ఈరోజు మన ఆడవాళ్ళలో గర్భాశయాల్లో వచ్చే కణిత గురించి డిస్కస్ చేద్దాం. వీటినే ఫైబ్రాయిడ్స్ అంటారు. ఇవి ఆడవాళ్ళలో చాలా కామన్గా వస్తుంటాయి. ఇవి నాన్ క్యాన్సరస్ అన్నమాట. అంటే వీటి వల్ల క్యాన్సర్ వచ్చే అవకాశాలు చాలా తక్కువ. వీటినే లియోమయోమాస్ అని కూడా అంటారు. ఎందుకంటే ఇవి మజిల్ ఫైబ్రస్ టిష్యూతో ఫామ్ అవుతుంది. ఇది ఎక్కువగా ఆడవాళ్ళ యొక్క రీప్రొడక్టివ్ లైఫ్లో ఎక్కువ వస్తుంటుంది. అంటే 16 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపల ఆడవాళ్ళకి మాత్రం ఎక్కువగా వస్తుంటాయి. మరీ ముఖ్యంగా 30 నుంచి 50 సంవత్సరాల లోపల ఉన్న ఆడవాళ్ళలో ఇవి ఎక్కువగా కనబడుతుంటాయి అన్నమాట. ఈ కణితులు అనేవి వాటి సైజుని బట్టి, వాటి యొక్క నంబర్ బట్టి చాలా డిఫరెన్స్ ఉంటాయి అన్నమాట. కొన్ని కణితులు ఏమో చూడడానికి చాలా చిన్నవిగాను ఎక్కువగాను ఉంటాయి. కొన్ని కణితులు ఏమో చూడడానికి చాలా పెద్దగా ఒకటే ఉంటుంది అనమాట. కొన్ని కణితులేమో చాలా పెద్దవిగాను ఒకటే ఉంటుంది. ఇవి వాటి సైజుని బట్టి 3 రకాలు అనమాట. స్మాల్ సైజు ఫైబ్రాయిడ్స్ అనమాట. ఈ 1 సెంటీమీటర్ నుంచి 5 సెంటీమీటర్స్ వరకు ఉంటాయి. ఇవి చిన్న చిన్న సీడ్స్ గింజల్లాగాను లేదా ఒక చిన్న చెర్రీ పండు లాగా ఉంటుంది. ఇంకోటి మీడియం సైజ్ ఫైబ్రాయిడ్స్ అనమాట. ఇవి 5 సెంటీమీటర్స్ నుంచి 10 సెంటీమీటర్ వరకు ఉంటుంది. ఇది ఒక మీడియం సైజ్ ఆరెంజ్ పండు, ఆరెంజ్ ఫ్రూట్ లాగా ఉంటుంది అనమాట. ఇంకోటి లార్జ్ ఫైబ్రాయిడ్స్. ఇవి మోర్ దెన్ 10 సెంటీమీటర్స్ ఉంటాయి. ఇవి చూడడానికి ఒక చిన్న దుబ్బకాయ లాగా ఉంటాయి అనమాట. ఇవి మొత్తం పెల్విస్ అంటే మన స్టమక్ మొత్తం ఆక్యుపై చేస్తుంది. వీళ్ళు చూడడానికి ప్రెగ్నెంట్ లేడీస్ లెక్కన ఉంటారు. ఈ ఫైబ్రాయిడ్స్ అనేవి చాలా రకాలు ఉంటాయి అన్నమాట. ఇవి గర్భసంచిలో పెరిగే లొకేషన్ బట్టి, అవి యుట్రస్కి అటాచ్ అయ్యే పొజిషన్ బట్టి చాలా రకాలుగా ఉంటాయి. దాంట్లో ముఖ్యమైనవి ఏంటంటే ఇంట్రామ్యూరల్ ఫైబ్రాయిడ్. ఇదేంటంటే గర్భసంచి యొక్క మజిల్లో డెవలప్ అవుతుంది అనమాట. ఇంకోటి సబ్సీరోజల్ ఫైబ్రాయిడ్. ఇదేంటంటే గర్భసంచి బయట డెవలప్ అవుతుంది. ఇవి చాలా పెద్దగా డెవలప్ అవుతాయి. మిగతా ఫైబ్రాయిడ్స్ కన్నా ఈ సబ్సీరోజల్ అనే ఫైబ్రాయిడ్ చాలా పెద్దగా డెవలప్ అవుతాయి. ఇంకోటి సబ్మ్యూకస్ ఫైబ్రాయిడ్. ఇదేంటంటే గర్భసంచి లోపల డెవలప్ అవుతాయి అనమాట. వీటి వల్ల ప్రెగ్నెన్సీ టైంలో బిడ్డ పెరుగుదలకు అడ్డం పడే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే ఎక్కువ అబార్షన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. ఈ ఫైబ్రాయిడ్స్ వల్ల 40 to 80% of womens suffer అవుతున్నారండి. ఇవి మెయిన్గా 30 నుంచి 50 ఏజ్ మధ్య ఉన్న వాళ్ళకి చాలా కామన్గా వస్తున్నాయి. అసలు ఫైబ్రాయిడ్స్ యొక్క లక్షణాలు ఏంటి? యాక్చువల్గా స్మాల్ సైజు ఫైబ్రాయిడ్స్ ఎటువంటి లక్షణాలు చూపించవు. ఎందుకంటే అవి చెర్రీ పండు కన్నా చిన్నగా ఉంటాయి కాబట్టి అవి ఎక్కువ లక్షణాలు ఏమి చూపించవు. కానీ medium size plus large size fibroids మాత్రం కొన్ని పలు రకాల లక్షణాలు చూపిస్తాయి అనమాట. మెయిన్గా నెలసరి సమయంలో ఎక్కువ బ్లీడింగ్ అవ్వడం, పీరియడ్స్ మధ్యలో కూడా బ్లీడింగ్ అవ్వడం, నడుము నొప్పి రావడం, ఎక్కువ సార్లు యూరిన్కి వెళ్ళడం, దగ్గినప్పుడు యూరిన్ చుక్కలు పడడం తెలియకుండానే. ఎందుకంటే వీడికి యూరిన్ ఇన్కాంటినెన్స్ ప్రాబ్లం ఎక్కువగా వస్తాయి. ఎందుకంటే కణితులు పెద్దగా అయినప్పుడు యూరినల్ బ్లాడర్ మీద ప్రభావం చూపిస్తుంది అనమాట. సో ఎక్కువసార్లు యూరిన్ వెళ్ళే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే మోషన్ రాకపోవడం, లోయర్ బ్యాక్ పెయిన్, నీరసం, అలాగే బ్లడ్ తగ్గడం వల్ల గుండె దడ, ఇలాంటివి చాలా కామన్గా వస్తుంటాయి అనమాట. అసలు ఈ ఫైబ్రాయిడ్స్ దేనివల్ల వస్తాయి? అసలు ఈ ఫైబ్రాయిడ్స్ రావడానికి సరైన కారణాలు లేవండి. కానీ మెయిన్గా ఎక్కువ ఫీమేల్ హార్మోన్స్ వల్ల వస్తుంటాయని డాక్టర్స్ చెప్తుంటారు. అంటే ఫీమేల్ హార్మోన్స్ అంటే మెయిన్గా ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ ఇంబ్యాలెన్స్ వల్ల వస్తుంటాయి. సో మనం ఇందాక చెప్పుకున్నట్టు ఫైబ్రాయిడ్స్ అనేవి ఎక్కువ వాళ్ళ రీప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్లోనే వస్తాయి కాబట్టి, అంటే వాళ్ళ పీరియడ్స్ వచ్చే టైంలోనే వస్తుంటాయి. అంటే 16 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల టైంలోనే వస్తాయి. అలాగే ప్రెగ్నెన్సీ టైంలో కూడా ఫైబ్రాయిడ్స్ చాలా ఎక్కువ పెరుగుతాయి. అంటే ఆ టైంలో ఏంటంటే హార్మోన్ లెవెల్స్ చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అలాగే 50 సంవత్సరాలు దాటిన తర్వాత పీరియడ్స్ ఆగిపోతాయి. అంటే మెనోపాజ్ టైంలో ఈ ఫైబ్రాయిడ్స్ ష్రింక్ అవుతాయి అనమాట. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఈ ఫైబ్రాయిడ్స్ రావడానికి మెయిన్గా ఫీమేల్ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వల్లే ఎక్కువ ఈ ఫైబ్రాయిడ్స్ డెవలప్ అవుతాయి. అసలు ఈ ఫైబ్రాయిడ్స్ ఎక్కువ ఎలాంటి పీపుల్స్లో వస్తాయి? మెయిన్గా చాలా లావుగా ఉన్న ఆడవాళ్ళలో ఈ ఫైబ్రాయిడ్స్ వచ్చే లక్షణాలు చాలా ఉంటాయి. 2018లో కర్ణాటకలోని Karwar Institute of Obstetrics and Gynaecology వాళ్ళు చేసిన రీసెర్చ్ ప్రకారం 2018లో 100 మంది ఫైబ్రాయిడ్స్ ఉన్న పేషెంట్లో చూస్తే వాటిలో 94 మంది లావుగానే ఉన్నారంట. సో దాన్ని బట్టి మనకు ఇన్సులిన్ రెసిస్టెన్స్ కానీ ఓవర్ వెయిట్ ఉండడం వల్ల కూడా ఈ ఫైబ్రాయిడ్స్ ఎక్కువ డెవలప్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. వాళ్ళలో ఎక్కువ ఈస్ట్రోజన్ లెవెల్స్ పెరిగే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఇవి ఎక్కువగా ఫైబ్రాయిడ్స్ అనేవి బ్లాక్ కలర్ పీపుల్ ఎక్కువగా వస్తాయండి. అమెరికాలోని వర్జీనియా ఉమెన్స్ Health ఆర్గనైజేషన్ వాళ్ళు చేసిన రీసెర్చ్ ప్రకారం 968 మంది పేషెంట్స్ మీద, ఫైబ్రాయిడ్స్ ఉన్న పేషెంట్స్ మీద రీసెర్చ్ చేస్తే దాంట్లో సగం మంది ఆఫ్రికన్ అమెరికన్ పీపుల్కి ఎక్కువగా ఫైబ్రాయిడ్స్ ఉన్నాయన్నట్టు గమనించారు. అసలు ఆ డార్క్ పీపుల్లో ఫైబ్రాయిడ్స్ ఎందుకు వస్తాయంటే విటమిన్ డి డెఫిషియన్సీ వల్ల. మనకు తెలుసు డార్క్ పీపుల్లో విటమిన్ డి చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే డార్క్ పీపుల్లో ఒక స్కిన్లో మెలనిన్ అనే పిగ్మెంట్ ఉంటుంది. ఇది ఏం చేస్తుందంటే మన సన్లైట్ నుంచి వచ్చిన యూవీ రేస్ని బ్లాక్ చేస్తుంది అనమాట. సో అది యూవీ లైట్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట విటమిన్ డి ఫార్మేషన్కి. సో అది బ్లాక్ చేయడం వల్ల ఆడవాళ్ళు బ్లాక్గా ఉండే పీపుల్లో విటమిన్ డి అనేది చాలా తక్కువ ఉంటాయి. సో వీళ్ళకి విటమిన్ డి డెఫిషియన్సీ వల్ల ఫైబ్రాయిడ్స్ ఎక్కువ రావడానికి ఆస్కారం ఉంది. ఫ్యామిలీ హిస్టరీలో ఎవరికైనా ఫైబ్రాయిడ్ ఉంటే, అంటే మీ మదర్ కానీ చెల్లికి కానీ ఎవరికైనా ఫైబ్రాయిడ్ ఉన్నా కూడా మీకు కూడా వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. ఎవరైతే రెడ్ మీట్ ఎక్కువ తీసుకుంటారో వాళ్ళకు కూడా ఫైబ్రాయిడ్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎవరైతే కొంతమంది ఆడవాళ్ళు ఆల్కహాల్ స్మోకింగ్ చేస్తారో వాళ్ళకు కూడా ఫైబ్రాయిడ్స్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే హై బీపీ ఉన్న వాళ్ళు కూడా ఫైబ్రాయిడ్స్ బారిన పడే ఆస్కారం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ ఫైబ్రాయిడ్స్ వల్ల ఆడవాళ్ళలో కొన్ని కాంప్లికేషన్స్ వస్తాయండి. మనం ఇందాక చెప్పుకున్నట్టు ఎక్కువ రక్తస్రావం అవుతా అనుకున్నాం కదా నెలసరి టైంలో, దానివల్ల ఏమవుతుందంటే హిమోగ్లోబిన్ లెవెల్స్ తక్కువైపోయి వాళ్ళు ఎనిమిక్ కండిషన్లోకి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. దీనివల్ల నీరసం, బాగా బాడీ పెయిన్స్, గుండె దడ అలాంటి ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఫైబ్రాయిడ్స్ వల్ల ప్రెగ్నెన్సీ వస్తుంది, కానీ అది నిలవడానికి కష్టం అవుతుంది. దీనివల్ల ఎక్కువ అబార్షన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇవి గర్భాశయం బయట లోపల వస్తాయి. ఇవి కొంతమందిలో చాలా చిన్నగా ఎక్కువగా ఉంటాయి, ఇంకొంతమందిలో ఇవి పెద్దదిగా ఒకటే ఉంటుంది. ఆ ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత ఆ ఫీటస్ పెరగడానికి ఇబ్బంది పడుతుంది అనమాట. దానివల్ల తొందరగా అబార్షన్స్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అసలు ఈ ఫైబ్రాయిడ్స్కి ట్రీట్మెంట్ ఏంటి? స్మాల్ అండ్ మీడియం సైజ్ ఫైబ్రాయిడ్స్కి అసలు ఎటువంటి సర్జరీస్ లేకుండా మన డైట్ ద్వారా తగ్గించుకోవచ్చు అండి. మనం ఇందాక చెప్పుకున్నట్టు మెయిన్గా ఒబిసిటీ పీపుల్లో ప్లస్ విటమిన్ డి డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు ఎక్కువ ఫైబ్రాయిడ్స్ వస్తాయి గమనించాం. అలాగే హై బీపీ ఉన్న వాళ్ళు కూడా ఎక్కువ ఫైబ్రాయిడ్స్ వస్తాయి. సో మేము మా CellHealth క్లినిక్లో ఇచ్చే లో carbohydrate high fat diet వల్ల వెయిట్ లాస్ అనేది చాలా తొందరగా అవుతారు. అలాగే మేము ఇచ్చే విటమిన్ డి సప్లిమెంట్స్ ద్వారా మీ యొక్క విటమిన్ డెఫిషియన్సీ కూడా బాగా రికవరీ అవుతుంది. దానివల్ల మీ యొక్క ఫైబ్రాయిడ్స్ చాలా తొందరగా తగ్గే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఎటువంటి సర్జరీ లేకుండా డైట్ చేయడం వల్ల మీకు చాలా హెల్తీగా చాలా తొందరగా మీ ఫైబ్రాయిడ్స్ తగ్గుతాయి. అలాగే మీకున్న ఇన్సులిన్ రెసిస్టెన్స్ కూడా తగ్గి మీకు మళ్ళీ ఫ్యూచర్లో ఫైబ్రాయిడ్స్ రాకుండా మనం కాపాడుకోగలుగుతాం.